Hi friends, మీరు చూస్తున్నారు V H technology YouTube channel. ప్రియమైన మిత్రులారా, మనము ఈ వాటి వీడియోలో భాగంగా యూట్యూబ్ ఎడ్యుకేషన్లో మనం తెలుసుకుంటూ ఉన్నాం వ్యూస్, అలాగే మనం కీవర్డ్స్ ఎలా యాడ్ చేయాలి, అలాగే మనం టైటిల్ ఎలా చేయాలి, అలాగే డిస్క్రిప్షన్ ఎలా ఇవ్వాలి, అన్నీ కూడా తెలుసుకుంటూ వస్తూ ఉన్నాం కదా. సో అయితే ఈ వీడియోలో మనం ముందుగా నూతన గైడ్లైన్స్ గురించి తెలుసుకుందాం. మనం యూట్యూబ్ స్టూడియో ఓపెన్ చేసి నూతన గైడ్లైన్స్ ఏమున్నాయంటే మన యూట్యూబర్స్కి ఒక శుభవార్త అని చెప్పొచ్చు. ఆ శుభవార్త ఏంటి, యూట్యూబ్ స్టూడియో ఓపెన్ చేసి నేరుగా తెలుసుకుందామా? మరి ఇంకెందుకు ఆలస్యం, తెలుసుకుందాం పదండి. మిత్రులారా, మీరు మా ఛానల్ని మొదటిసారి వీక్షిస్తున్నట్లయితే దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తూ కామెంట్స్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ని పొంది మొట్టమొదటిసారిగా మీరే చూసి ఆనందించండి. మరెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? మరి నేను దీనికోసం యూట్యూబ్ స్టూడియో ఓపెన్ చేస్తున్నాను.
Play Store. Google. Four, Google Pay. My WhatsApp. Y T Studio.
YouTube studio open చేస్తున్నాను.
Y T Studio. Account.
Okay, సరే, స్వైప్ చేద్దాం.
Surya Create. Last twenty-eight days. Channel Analytics. Button. Button. Views two hundred twenty-four.
సరే, ఓకే, ఇవన్నీ వ్యూస్ మనకు సంబంధం లేదు. ఓకే, ఫస్ట్ ఛానల్ నేమ్ వస్తుంది, తర్వాత
Channel Analytics. Button.
అని వస్తుంది. మొత్తం ఇంటర్ఫేస్ మొత్తం కూడాను మారిపోయింది యూట్యూబ్ స్టూడియో. సో ఈ యూట్యూబ్ స్టూడియో ఇంటర్ఫేస్ కూడా దీంట్లో పరిచయం చేస్తున్నాను అని కూడా ఒక పరంగా చెప్పుకోవచ్చు. ఓకే, మనం ముందుకు స్వైప్ చేద్దాం.
Button. Views two hundred twenty-four.
Okay
Button. Watch time. Hours fifteen point three.
Okay,
Latest published content. Button. Button. How to purchase Play Store. Button. sixty-eight views. Space. Button. Ranking by views. one of ten.
ఇవన్నీ మనకి ఇంకొద్దు.
Button. Views. sixty-eight. Un- Impressions click through rate. Button.
ఇక్కడ ట్యాప్ చేసి మనకి ఇంప్రెషన్స్ క్లిక్ త్రూ రేట్ ఎంత వచ్చిందని తెలుసుకోవచ్చు. ఇంప్రెషన్స్ క్లిక్ త్రూ రేట్ అంటే మన ఛానల్ని ఎంతమంది క్లిక్ చేసి చూశారు అనేటువంటిది ఇక్కడ తెలుసుకోవచ్చు. దానికి ముందుగా అది ఎంత వచ్చిందో చెప్తుంది impression click through rate. So ఆ క్లిక్ త్రూ రేటు మనకి ఎలా వచ్చింది అంటే ఇంకా ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉందా అని చెప్పడానికి
Button. Views. sixty-eight. Unlabeled. Impressions click-through rate. one point two percent. Unlabeled. Average view duration. three minutes. twelve seconds. Unlabeled.
అని చెప్పింది కదా. దీని పక్కనే మనకి
Impressions click-through rate. Button.
అని వస్తుంది. దీని మీద ట్యాప్ చేస్తే ఎలా ఉంటుందో నేను మీకు ఫస్ట్ చూపిస్తాను. అయితే ఇవన్నీ చూపించే కంటే ముందు మనం నూతన గైడ్లైన్స్ చూద్దాం. అవి చూసేసిన తర్వాత ఇంటర్ఫేస్ కూడా కొంచెం చూద్దాం. ఓకే, మనం ముందుకు స్వైప్ చేద్దాం.
Button. About my Jio app. Button. Button. My Jio app. Button. forty. Selected. Tab. Dashboard. Tab. Content. Tab. Analytics. Tab. Comments. Tab. On.
On ఈ ఎర్న్ ట్యాబ్ మీద మనం ట్యాప్ చేద్దాం. ట్యాప్ చేస్తే మనకు తెలుస్తుంది నూతన గైడ్లైన్స్ ఎలా ఉండబోతున్నాయి అంటే. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. చాలామందికి దీనికి సంబంధించి నోటిఫికేషన్స్ యూట్యూబ్ స్టూడియోలో వచ్చేసి ఉంటుంది. అయినప్పటికీ మనం ఒకసారి రిమైండ్ చేసుకుందాం. ట్యాప్ చేద్దాం.
On. Selected. Tab. On.
Okay, earn ట్యాబ్లోకి మనం వచ్చాం. మనం ముందుకు స్వైప్ చేద్దాం.
Notifications.
Notifications చూడొచ్చు. మనకి ఏమైనా నోటిఫికేషన్స్ ఉంటే ఇక్కడ చూడొచ్చు.
Account.
Account, దాని పక్కనే మన పేరు వస్తూ అకౌంట్ వస్తుంది.
Unlabeled. Become a YouTube partner. Start your earning journey. Earn income while connecting with your account.
okay, చూసారా, అకౌంట్ అని వచ్చి పక్కనే ఒకప్పుడు మన పేరు వస్తుంది. మన పేరు రాకుండా ఇక్కడ ఇంటర్ఫేస్ ఏమని వచ్చింది?
Unlabeled. Become a YouTube partner. Start your earning journey. Earn income while connecting with your fans and gain access to support forums and creator tools. Eligibility.
Okay, తొందరగా పార్ట్నర్గా జాయిన్ అవ్వండి, మీకు ఇన్కమ్ అంతా వస్తుంది అని చెప్పడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు ముందుకు స్వైప్ చేద్దాం.
Next milestone. Unlabeled.
Next mile stone గురించి తెలుసుకోవాలంటే దీని మీద ట్యాప్ చేసి తెలుసుకోవచ్చు. దీని పక్కన మనం నూతనంగా యూట్యూబ్ క్రియేటర్స్కి వచ్చిన గైడ్లైన్స్ చూద్దాం. స్వైప్ చేద్దాం.
Unlabeled. Memberships. Create a fan club.
ఇవన్నీ అవసరం లేదు
Unlabeled. Supers. Engage with fans who show support through one-time, interactive purchases.
మనకి. ఎంగేజ్ అంటే స్పెషల్ thanks, thanks button అవన్నీ వస్తాయి కదా, అవన్నీ కూడా ఎలిజిబుల్ అయితే ఇవన్నీ కూడా వర్తిస్తాయి అన్నమాట మనకి.
Unlabeled. Supers. Engage with fans who show support through one-time, interactive purchases.
Okay, వీటి వేటినైనా పర్చేస్ చేయడానికి మనం పర్మిషన్ ఇవ్వచ్చు ఇక్కడ. ఓకే, ఇది ఇప్పుడే కాదు, మనం ఎలిజిబుల్ అయినప్పుడు, ఎలిజిబుల్ అయిన వాళ్ళు ఆటోమేటిక్గా క్రైటీరియాకి ఎలిజిబుల్ అయిన వాళ్ళు ఆటోమేటిక్గా ఈ పర్మిషన్స్ అన్నీ కూడాను ఇచ్చి పెడతారనమాట. Next
Unlabeled. Shopping. Share products across your seventy-one subscribers. five hundred.
ఇక్కడ నుంచి మనం చూడవలసింది చూడండి, ఈ సెవెంటీ వన్ సబ్స్క్రైబర్స్ ఎక్కడో ఉంది, దాన్ని తీసుకొచ్చి ఎక్కడికో పెట్టాడు. ఇక్కడుంది మనకి, ఎక్కడా
Unlabeled. Shopping. Share products across your channel from your own shop. Unlabeled. Shopping. Share products across your channel from your own shop.
ఆ దాని పక్కన మనకి ఇక్కడ పెట్టాడు.
seventy-one subscribers. five hundred.
చూసారా, నూతన ని నూతన నిబంధన ఇది.
Seventy one subscribers మీకున్నారు ఫైవ్ హండ్రెడ్కి గాను. ఓకే, నా ఛానల్కి సెవెంటీ వన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఫైవ్ హండ్రెడ్కి గాను. Then next,
three video uploads. three. Last ninety days.
మీరు నైంటీ డేస్కి గాను త్రీ వీడియోస్ అప్లోడ్ చేశారు.
one hundred twenty-six public watch hours. three thousand. Last three hundred sixty-five days.
ఒకప్పుడు six thousand public watch hours ఉండేవి, ఇప్పుడు త్రీ థౌజండ్ మారింది. మరొకసారి చూసుకోండి.
three. one hundred twenty-six public watch hours. three thousand. Last three hundred sixty-five days.
Okay, నాకు one hundred and twenty six public watch hours ఉన్నాయి, కానీ కావాల్సింది ఎంతంట three thousand. Okay, then next,
zero public shorts views. three M. Last ninety days.
ఒకప్పుడు ఇది టెన్ ఎం ఉండేది నైంటీ డేస్కి, ఇప్పుడు సిక్స్ ఎంకి దాన్ని చేంజ్ చేయడం అనేది జరిగింది.
Button. Learn more about applying.
ఆ తర్వాత మళ్ళీ మనకు నూతన నిబంధనలు కూడా ఒకసారి చూపిస్తుంది అనమాట. మనం ముందుకు స్వైప్ చేద్దాం.
We'll let you know when you are eligible. Button. Get notified.
ఇక్కడ మనం నోటిఫై చేయొచ్చు అనమాట. మనం మనం ఎలిజిబుల్కి వీళ్ళు పెట్టినటువంటి five hundred subscribers, three thousand public watch hours కానీ, లేదంటే త్రీ మిలియన్స్ వ్యూస్ కానీ, ఇలా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఎలిజిబుల్ అయితే మాత్రం ఇక్కడ ట్యాప్ చేయాలి. ఎక్కడ
We'll. Button. Get notified.
ఇక్కడ ఓకే, ట్యాప్ చేసి మనం ఎలిజిబిలిటీ క్రైటీరియా చేసుకోవచ్చు. Then next,
Future milestone. Unlabeled.
future milestone.
Unlabeled. Watch page ads. Earn from ads and YouTube Premium on the watch page.
ఇక్కడ మనం యాడ్స్ కూడా మనం ఫ్రెండ్లీ యాడ్స్ని ఆన్ చేసుకోవాలి ఇక్కడ సెట్టింగ్స్. ఓకే, అవన్నీ కూడా రాను రాను తెలుసుకుందాం. ఓకే, మనం ముందుకు స్వైప్ చేద్దాం.
Unlabeled. Unlabeled. Shorts feed ads. Earn from seventy-one subscribers. one thousand.
ఇక్కడ పాతవి. ఓకే, పాత రూల్ ప్రకారం చూసినట్లయితే మీకు సెవెంటీ వన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి గాను.
one hundred twenty-six public watch hours. four thousand. Last three hundred sixty-five days.
చూసారా, four thousand public watch అవర్స్కి గాను మీకు one thousand
one hundred twenty-six public watch hours. four thousand. Last three hundred sixty-five days.
four four థౌజండ్కి గాను మీకు one hundred and twenty six public watch hours అనేది ఉన్నాయి. చూశారు కదా, ఒకప్పుడు పాత నిబంధనలు ఇవి, అంతకుముందు వచ్చింది కొత్త నిబంధనలు పరిచయం చేయడం అనేది జరిగింది ఫ్రెండ్స్. సో ఒక పరంగా ఈ నిబంధనలు మనకి చాలా అంటే చాలా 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 మేలును చేకూరుస్తాయి. ఓకే, మనం ఈ వీడియోలో మనం మనకు వచ్చినటువంటి నూతన నిబంధనలు ఏంటో యూట్యూబ్ స్టూడియో ద్వారా తెలుసుకున్నాం. ఏమేమి ఉన్నాయి? ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్, ఒకప్పుడు థౌజండ్ ఉండేవి, ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ చేశారు. ఒకప్పుడు four thousand public watch hours ఉండేవి, ఇప్పుడు త్రీ థౌజండే చేశారు. అలాగే ఒకప్పుడు సిక్స్ టెన్ మిలియన్స్ వ్యూస్ ఉండేవి, దగ్గర దగ్గర సిక్స్ మిలియన్స్ వ్యూస్ దాకా చేశారు. అన్నీ కూడా తగ్గించి క్రియేటర్స్ని ప్రోత్సహించేటువంటి ఒక ప్లాట్ఫామ్ అనేది యూట్యూబ్ క్రియేట్ చేసిందని చెప్పచ్చు. ఒకప్పుడు ఉండేవి five hundred subscribers five hundred subscribers తెచ్చుకుంటే చాలని, సో అది మళ్ళీ థౌజండ్కి మార్చేశారు. ఇప్పుడు మళ్ళీ ప్రోత్సహించడం కోసం మళ్ళీ మనకి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అలా మనకి ఏదైతే నేను ఇప్పుడు పరిచయం చేశానో అవన్నీ కూడా మనకి ఇవ్వడం అనేది జరిగింది. ఒక పరంగా ఇది చాలా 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 యూస్ఫుల్ అని చెప్పచ్చు ఫ్రెండ్స్. ఇది ఓకే. ఇప్పుడు మనం యూట్యూబ్ ఇంటర్ఫేస్లో కొన్ని చూద్దాం. మనం బ్యాక్ వచ్చేద్దాం.
Back button. Dashboard.
Okay, డాష్బోర్డ్లోకి వచ్చాం. ఓకే, స్వైప్ చేద్దాం.
Button. About my Geo app part. Impressions click. Button. Button. Ranking by views. one of ten. Button. Views. sixty-eight. Unlabeled. Impressions click through rate. one point two percent. Unlabeled. Average view duration. three minutes. twelve seconds. Unlabeled.
Okay, ఇక్కడ నేను మీకు ఏం చూపిస్తానన్నాను? ఇంప్రెషన్ క్లిక్ త్రూ రేట్ చూపిస్తానని చెప్పాను. ఓకే, దీని పక్కనకు మనం స్వైప్ చేస్తే
Impressions click through rate. Button.
అనే బటన్ ఉంటుంది. మనం ఈ బటన్ మీద ఒకసారి ట్యాప్ చేసినట్లయితే మీకు ఉన్నది కేవలం వన్ పాయింట్ వన్నే, ఇంకా ముందుకు రావాలంటే ఏం చేయాలి అనేటువంటి టిప్స్ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. అదేంటో చూద్దాం. ట్యాప్ చేద్దామా?
Y T Studio.
Okay, tap అయింది. స్వైప్ చేద్దాం.
one point two percent.
One point two percent ఉంది.
This video is reaching a wider audience on YouTube, leading to a lower click-through rate C T R than usual. Wider audiences are often less likely to choose to watch a video, but the lower C T R is not hurting this video's view count.
ఏం చెప్పింది? మీరు ఆడియన్స్కి వీడియో రీచ్ అవ్వడం కొంచెం కష్టంగా ఉంది, లోయర్ లోయెస్ట్గా మీ వీడియోని చూస్తున్నారు. హైయెస్ట్గా చూడాలంటే మీరు సిటిఆర్ పెరగాలి అంటే ఈ యొక్క C T R means click through rate, okay, పెరగాలి అంటే మీరు ఇంకా కూడా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పడం అనేది జరిగిందనమాట. ఒక్కోసారి ఏం చేస్తుందంటే టైటిల్స్లో ఏమైనా రాంగ్ ఉంటే మీరు టైటిల్ కనుక రిప్రజెంట్ మళ్ళీ మార్చి రిప్రజెంట్ రిప్రజెంట్ చేసినట్లయితే రిప్రజెంట్ చేసినట్లయితే మీకు మళ్ళీ వీడియోస్ రా వస్తా ఖచ్చితంగా మీకు వ్యూస్ వస్తాయి ఈ వీడియోకి అని అది చెప్పడం జరుగుతుంది. ఓకే, ఇలా మనకి ఇది ఇక్కడ ఉండడం జరిగిందనమాట.
Impressions click through rate అనేటువంటి ఈ ట్యాబ్. ఓకే, ఒకప్పుడు ఇది ఉండేది కాదు, ఇప్పుడు వచ్చిందనమాట. జస్ట్ మీకు ఇంప్రెషన్ క్లిక్ త్రూ రేట్ ఇంత ఉంది అని చెప్పేసి పోయేది, కానీ ఈ మధ్య మధ్యలోనే దీన్ని తీసుకొచ్చారనమాట. ఓకే, ఎందుకోసం అంటే ఇది మన కోసమే తీసుకొచ్చారు, క్రియేటర్స్ కోసమే తీసుకొచ్చారు. ఏం జరుగుతుంది మీ వీడియోకి సంబంధించి అని మీరు తెలుసుకోవడానికి ఇది తీసుకురావడం అనేది జరిగిందనమాట. ఓకే, ఇప్పుడు మనం బ్యాక్ వద్దాం.
Back. Button. Y T Studio.
అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఈ ఇంప్రెషన్ ఈ ఇంప్రెషన్ క్లిక్ త్రూ రేట్ని చెక్ చేసుకోవడం అనేది చాలా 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 అవసరము. ఓకే, దాన్ని బట్టి మనం మన వీడియోకి ఏం మాడిఫై చేయగలమో మనం ఆలోచించుకొని మాడిఫై చేసుకుంటాం. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటాను. ఇది మరి ఈ వాటి వీడియో. ఓకే, ఈ వాటి వీడియోలో మనం ఇంటర్ఫేస్ ఎలా చేంజ్ అయిందో కొంచెం ముందుగానే చూసాము కొన్ని. సో ఈ దేని దేని స్థానంలో ఏమున్నాయో ఒకసారి క్విక్ క్విక్గా చూసేసి మనం వీడియోని ఆపేసుకుందాం.
Button. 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 Latest. Button. Button. Channel. Last twenty. Surya Create. Account.
Okay, ఇప్పుడు చూడండి, ఫస్ట్ మనకు వచ్చేది ఏంటి?
Notifications.
Notifications, అది అందరికీ తెలిసిందే.
Account.
Account ఇది కూడా ఉంది,
Surya Cre. Last twenty-eight days. Surya Creations Telugu. seventy-one. Total subscribers.
ఇది మన ఛానల్ సబ్స్క్రైబర్. ఓకే, ఇది సూర్య క్రియేషన్స్ telugu అని వచ్చి మన అకౌంట్ వచ్చి సబ్స్క్రైబర్స్ ఎంతమందో చెప్తుందనమాట. ఇది ఓకే. దీని పక్కన
Last twenty-eight days.
అని వచ్చేది కాదు. మనం స్వైప్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు సబ్స్క్రైబర్స్ సో అండ్ సో అని చెప్పేసిన తర్వాత లేటెస్ట్ పబ్లిష్ వీడియో అని డైరెక్ట్గా వచ్చేసేది. కానీ ఇప్పుడు మనకి
Su- Last twenty-eight days.
Last twenty eight days అని వచ్చి పక్కన
Channel Analytics. Button.
Channel analytics button, అంటే పూర్తిగా అనలిటి అనలిటిక్స్ అనలిటిక్స్ చేసుకోవాలంటే మన ఛానల్ గురించి తెలుసుకోవాలంటే దీని మీద ట్యాప్ చేసి వెళ్ళిపోవచ్చు. జస్ట్ సింపుల్గా చూడాలంటే ఇంకా స్వైప్ చేయాలి.
Button. Views. two hundred twenty-four. Unlabeled.
మన ట్వంటీ ఎయిట్ డేస్కి గాను మీకు మొత్తం two hundred and twenty four views వచ్చాయి.
Button. Watch time. Hours. fifteen point three. Unlabeled.
Watch hours times ఎంత ఉంది? Fifteen point three years. ఈ మధ్య నేను వీడియోస్ చేయడం కూడా తక్కువైంది కాబట్టి fifteen point three watch hours ఉంది అని చెప్పడం జరిగిందనమాట. Then next
Latest published content. Button.
latest publish content, అది మనకి ఆ కంటెంట్ వస్తుంది పక్కన. కంటెంట్ ఏది అని కంటెంట్ వస్తుంది.
Button. How to purchase Play Store. Button. sixty-eight views.
ఆ కం
Space. four likes. Space. two comments. Space.
ఆ కంటెంట్ పక్కన ఇలా వస్తుందన్నమాట.
Button. How to purchase Play Store recharge code using Google Pay. First sixteen days.
Okay, అలా కంటెంట్ వచ్చి దీని పక్కనే
Button. sixty-eight views. Space. four likes. Space. two comments. Space.
అలా వచ్చేది కాదు ఒకప్పుడు. మన లేటెస్ట్ పబ్లిష్ కంటెంట్ అని వచ్చి పక్కన వీడియో వచ్చి మనం ముందుకు స్వైప్ చేస్తే సిక్స్టీ ఎయిట్ వ్యూస్ అని వస్తుంది. మళ్ళా దాన్ని స్వైప్ చేస్తే వ్యూస్ సిక్స్టీ ఎయిట్ అలా వచ్చేది. కానీ ఇప్పుడు ఇది ఇలా వచ్చిన తర్వాత కూడా మళ్ళీ
Button. Ranking by views. one of ten. Unlabeled.
Ranking కూడా మనకి తెలియజేస్తుంది అనమాట. ర్యాంకింగ్ తెలియజేయడమే కాకుండా ఇంకా మనకి
Button. Views. sixty-eight. Unlabeled. Impressions click through rate. one point two percent. Unlabeled. Average view duration. three minutes. twelve seconds. Unlabeled.
అలా వస్తుంది ఫ్రెండ్స్. అలా వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా ఏమేం ఏమేమి వస్తుందో మనకి ఆల్రెడీ మనకి తెలిసిందే. ఇది ఇవాటి వీడియో. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం. జై హింద్.